తమ పార్టీ ఇంకా అధికారంలోనే ఉంది, తానింకా ఎంపీగానే ఉన్నానన్న భ్రమలోనే మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ బతికేస్తున్నాడని రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ ఎద్దేవా చేశారు. The Rajahmundry press club లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన ఎన్నికల్లో 72 వేల మంది వ్యతిరేకించిన మాజీ ఎంపీ భరత్రామ్కు బుద్ధి రాలేదన్నారు. వైకాపా 2019లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అధికారం ఉంది కదా అని దారుణాలు చేసింది ఎవరో ప్రజలందరికీ తెలుసన్నారు. అందుకే ఈ ఎన్నికలు తగిన గుణపాఠం చెప్పారన్నారు. సంస్కృతి సంప్రదాయాలకు, విలువలకు గౌరవం ఇచ్చే పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉంది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమేనని, అందుకే మోరంపూడి ఫ్లైఓవర్ వంతెనకు సంబంధించి తెలుగుదేశం పార్టీ హయాంలో చేసిన శంకుస్థాపన చేయగా వైకాపా వారు తొలగించిన శిలాఫలకంతో పాటు వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ చేసిన శంకుస్థాపన శిలాఫలకాన్ని రెండు ఒకే చోట ఏర్పాటు చేయించిన గౌరవం ఇచ్చిన ఘనత మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసులకే దక్కిందన్నారు. బయట తిరిగేందుకు మాజీ ఎంపీ భరత్రామ్కే దికానా లేదు, ఇక మిగిలిన వారి పరిస్థితి ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదన్నారు. ఏ విషయంలోనైనా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని దాస్యం ప్రసాద్ అన్నారు. మీడియా సమావేశంలో ఎస్ఎస్ఎల్ నగర కమిటీ ఉపాధ్యక్షులు బూరా రమణ, మైనార్టీ సెల్ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బషీర్, 48వ డివిజన్ ఇన్ఛార్జ్ కానేటి ప్రభుదాస్, సలాది ఆనంద్, జనసేన నాయకులు లోవరాజు, అరుణ్ కుమార్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
భరత్రామ ఆడించమన్నట్టు తోకాడు జాడించినటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఈ రోజున కనిపించ మా యొక్క విన్నపాన్ని మన్నించి ఆదిరెడ్డి కుటుంబం మీద అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తావు నువ్వు. దేవాలయం అడ్డు పెట్టుకుని సంపాదించేస్తా ఉన్నారు, చిట్ ఫండ్స్ అడ్డు పెట్టుకుని సంపాదించేస్తా ఉన్నారు, రకరకాల మాటలతో సంబోధించావు నువ్వు. ఇష్టానుసారమైనటువంటి వ్యాఖ్యలు చేసావు. నువ్వు బయటికి రావాలి, అవన్నీ నిరూపించాలి. మేము సిద్ధంగా ఉన్నాం, నీకోసం వెయిట్ చేస్తున్నాం. నువ్వు ఎక్కడున్నా సరే లాభం లేదని ఇంటికి పరిమితం అవడం కాదు, దోకుండం కాదు, బయటికి రండి. మీ లెక్కను మీరు నిరూపించే వరకు మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. మీ లెక్కల అవినీతిని, మీ నాయకుడు చేసిన అవినీతిని అన్నింటిని కూడా బయటకు లాగడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే కార్మిక పేపర్ మిల్లు అడ్డు పెట్టుకుని కార్మికుల సొమ్ము అడ్డంగా దోసేసినటువంటి ప్రవీణ్ చౌదరి మహేంద్రరావు నుంచి పరారైపోయి ఎక్కడ వైజాగ్ లో తలదాచుకుంటున్నాడని ఒక సమాచారం. తను కూడా రావాలి. అనేక రకాల వ్యాఖ్యలు చేసి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. నువ్వు చేసిన పని మామూలు పనులు కాదు, దోచుకున్నావు అనేది మా దగ్గర ఆధారాలతో సుద్ధా ఉన్నాయి. నీ సంగతి కూడా తెలుస్తాము. నువ్వేదైతే 2000 మీ నాయకుడిని చూసుకుంటే 2019 నుంచి 24 వరకు రీతిలో భరత్ రామ్ అనేటువంటి వ్యక్తిని చూసుకుని విర్రవీగిపోయిన వారు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజున మీ నాయకుడికి ఠికానా లేదు, మీ పరిస్థితి ఏంటో ఆలోచించండి. భరత్ రామ్ అనేటువంటి వ్యక్తి నీతులు చెప్తా ఉన్నాడు, రౌడీయిజం పెరిగిపోతా ఉంది, గూండాయిజం పెరిగిపోతుందని. నిన్న జరిగినటువంటి భరత్ రామ్ ఏర్పాటు చేసిన మీటింగ్ లో ఒక రౌడీ షీటర్ ను పక్కన కూర్చోబెట్టుకుని మీటింగ్ పెట్టాడు. నువ్వు రాజమండ్రి వ్యవస్థల విధానాల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం మాట్లాడతావా? ఒక రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్న వ్యక్తి నువ్వు. నీ పార్టీలో ఉన్నటువంటి మహిళలు నీ కూడా తిరిగేటటువంటి రౌడీ షీటర్ పొడి చేస్తాను అని బెదిరిస్తే ఇంకా వ్యక్తిని పక్కనెట్టు తిరుగుతూ రాజకీయాల కోసం, రాజకీయ విధానాల కోసం ఒక రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్న వ్యక్తి నువ్వు. నీ పార్టీలో ఉన్నటువంటి మహిళలు నీ కూడా తిరిగేటటువంటి రౌడీ షీటర్ పొడి చేస్తాను అని బెదిరిస్తే ఇంకా వ్యక్తిని పక్కనెట్టు తిరుగుతూ రాజకీయాల కోసం, రాజకీయ విధానాల కోసం ఆదిరెడ్డి రౌడీజాన్ని ప్రోత్సహిస్తుంది నువ్వు, రౌడీయిజాన్ని ఎంకరేజ్ చేస్తుంది నువ్వు. రౌడీ అన్నిట్లు కూడా నీ రాజకీయ చరిత్రతో పాటు భూస్థాపితం చేసేసేటువంటి సందర్భం దగ్గరలో ఉంది. అలాగే 40 సంవత్సరాల రాజకీయం, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ఆదిరెడ్డి అప్పారావు గారికి నువ్వు పబ్లిక్ లో చెప్పు చూపించావు భరత్రామ్, గుర్తుపెట్టుకో. అలాగే ఏదైతే నువ్వు చెప్పు చూపించావో రాజమహేంద్రవరం ప్రజలందరూ కలిసి చెప్పు తెగేలా ఓట్లతో బుద్ధి చెప్పారు నీకు. సిగ్గుంటే నువ్వు బయటికి రాకూడదు. రాజమహేంద్రని ఇంకా ఏదో ఊడబొడిచేస్తాను, పీకేస్తాను, రాజమహేంద్ర ప్రజలకు అండగా ఉంటాను. నీ అవసరం రాజమహేంద్ర ప్రజలకు లేదు. నీ సీన్ సిరిగిపోయింది, నీ సీటు కాలిపోయింది. ఇకనైనా ఏదైతే వ్యాపారంలో ఏదైనా పార్టీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నామని కూడా తెలిసింది. ఆ ప్రతిష్టాపితం అయిపోయింది. ప్రజలు నమ్మే ప్రసక్తిలో లేరు. గుర్తుపెట్టుకో భరత్, నువ్వు చేసిన అవినీతి ఆరోపణలన్నీ కూడా, నీ మీద ఆరోపణలు ఏ విధంగా నిరూపించాలో చట్టం తన పని తను చేసుకుపోతుంది. త్వరలోనే నువ్వు చేసిన అవినీతికి మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. గల ముఖ్య కారణం రాజమహేంద్రవరంలో రాజమహేంద్రవరం రాజకీయ సంస్కృతి విధానాన్ని మంటగలిపిన ఎంపీ మార్గాని భరత్రామ్, మాజీ ఎంపీ. అతను మాజీ అంటాం కూడా దండగేనని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఈ వ్యక్తి ఇంకా అధికారంలోనే ఉన్నాను, నేనేం చెప్తే అది చెల్లుతుంది, జనాలు నమ్మేస్తారు, ఇంకా మమ్మల్ని ఆదరించేస్తారు అని నిన్ను ఏ రకంగా నీ రాజకీయ చరిత్రను భూస్థాపితం చేశారనేది నువ్వు కళ్ళారా చూసావు. ఆదిరెడ్డి కుటుంబంతో రాజకీయాల్లో పోటీ పడి నీ పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏమైపోయింది ఈ రోజున? రాష్ట్రంలో మీ నాయకుడి పరిస్థితి, రాజమండ్రిలో నీ పరిస్థితి ఏమైపోయిందో అటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఇటు రాజమహేంద్రవరం ప్రజలు కళ్ళకు కట్టినట్టు చూపించారు. నువ్వు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా హాస్యాస్పదంగా దెయ్యాలు వేదాలలో వచ్చినట్టుగా గురువింద గింజ అనే సామెత గుర్తొస్తా ఉంది. మొన్న గత 2 రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పోలీసు ఉన్నతాధికారుల్ని ఈ యొక్క భరత్రామ్ అనేటువంటి వ్యక్తి కలిసి రాజమహేంద్రవరంలోని అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువైపోయి దానికి తెలుగుదేశం పార్టీ కారణమని డీజీపీ గారికి ఒక కంప్లైంట్ చేశాడు ఈ భరత్రామ్ అనేటువంటి వ్యక్తి, చర్యలు తీసుకోండి అని. అసలు మొట్టమొదటిగా లాండ్ ఆర్డర్ ప్రకారం నీ మీద చర్యలు తీసుకోవాలి. రాజమహేంద్రవరంలోని బ్లేడ్ బ్యాచీని, గంజాయి బ్యాచీని, రౌడీ షీటర్లని, రాజకీయ వ్యభిచారుల్ని, 420ని దగ్గర పెట్టుకుండి 2019 నుండి ఈనాటి వరకు రాజకీయం చేస్తుంది నువ్వు. ప్రజలు పక్క నీకు బుద్ధి చెప్పినా ఇంకా నీకు మరి మైండ్ లో చిప్పు దొబ్బిందేంటో కానీ ఇంకా నీకు బుద్ధి రావట్లా. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థం కానటువంటి పరిస్థితి. డీజీపీ గారికి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, బరిదెగించేశారు అని సంబోధిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ సంస్కృతి సాంప్రదాయం అది కాదు. ప్రజాక్షేత్రంలో ఉండడమే తెలుగుదేశం పార్టీ యొక్క ధ్యేయం. ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించడమే తెలుగుదేశం పార్టీ ఎజెండా. మీకులాగా అధికారుల్ని, వ్యవస్థల్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీ లేదు. బ్యాచ్ల్ని, అలాగే 420ల్ని, రాజకీయ వ్యభిచారాలను అడ్డుపెట్టుకుని చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మేము సూటిగా అడుగుతున్నాం, అమరావతి మూడు రాజధానులు వద్దు, ఒక రాజధాని ముద్దు అని అమరావతి రైతుల పాదయాత్రలో ఇదే రాజమహేంద్రవరంలోని ఆజాద్ చౌక్లోని చాలా శాంతియుతంగా రైతులు పాదయాత్ర చేస్తా ఉంటుంటే ఆ పాదయాత్రకి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మద్దతుగా చాలా శాంతియుతంగా వెళ్ళిపోతా ఉంటుంటే నీ దగ్గర ఉన్నటువంటి రౌడీ షీటర్లతోటి, నీ దగ్గర ఉన్నటువంటి బ్లేడ్ బ్యాచ్ తోటి, నీ దగ్గర ఉన్నటువంటి అల్లరి మొక్కలతోటి కలిసి నువ్వు కూడా అక్కడ పాల్గొని అక్కడ నిరసనకే నిరసన కార్యక్రమం చేపట్టినటువంటి అసమర్థుడు నువ్వు. అసలు నీ మీద చర్యలు తీసుకోవాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ ముందు నీ మీద చర్యలు తీసుకోవాలి. అలాగే రాజమహేంద్రవరం వేదికగా ఏదైతే మహానాడు ఏర్పాటు చేసుకున్నామో ఆ కార్యక్రమానికి వ్యతిరేకంగా మేమే ఏదైతే పార్టీ తోరణాలు కట్టుకున్నామో ఆ తోరణాల మీద నీ యొక్క పార్టీ తోరణాలు కట్టి, నీ ఫ్లెక్సీలు కట్టి, నీ హోర్డింగ్లు కట్టి అన్ని రకాలుగా ఆటంకాలు కలిగించావు. దాని మీద నిన్ను అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఏదైతే నీ దగ్గర ఉన్నటువంటి చిల్లర బ్యాచ్, పేటిఎం బ్యాచ్ అడ్డు పెట్టుకుంటే నువ్వు 19 వరకు, 19 నుండి ఈ మొన్నటి వరకు నువ్వు అధికారంలో అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసావో దాని మీద నీ మీద యాక్షన్ తీసుకోవాలి. నువ్వు చేసిన పనులన్నీ కూడా మర్చిపోయి ఉత్తమ కుమార ప్రగల్భాలు పలుకుతూ ఉంటుంటే జనాలు నిన్ను ఏ స్థితిలో పెట్టారో ఈ రోజున ఇంకా నువ్వు కళ్ళు తెరవలేకపోతున్నావు భరత్రామ్. నీ ఉడత బెదిరింపులకి, నీ ప్రగల్భాలకి ఇక్కడ బెదిరి అదిరిపోయే వాళ్ళు ఎవరు లేరు. నీ పరిస్థితి ఏంటో, నీ పార్టీ పరిస్థితి ఏంటో మీ నాయకుడి దగ్గరికి వెళ్ళి తెలుసుకో. ఏదో మాట్లాడుతున్నావు, ఏదేదో మాట్లాడుతున్నావు, అభివృద్ధి అంటున్నావు. అలంకారానికి అభివృద్ధికి తేడా, అభివృద్ధికి తేడా తెలియకుండా 2019 నుంచి 24 వరకు కొట్టుకున్నాను. నువ్వు చేసినటువంటి అభివృద్ధిలోని 25% అభివృద్ధి చేశాననుకుంటున్నావు. అభివృద్ధిని అడ్డు పెట్టుకుని 25% కమిషనర్ కక్కుర్తపడి నువ్వు కక్కుర్తి పనులు ఏవైతే చేయించావో అన్నిట్లు కూడా లెక్కతో సమానంగా నీకు లెక్క చెప్పేటువంటి పరిస్థితి నీకు దగ్గరలోనే ఉంది. సంబంధిత అధికారులు కూడా ఇప్పటికే ఎంక్వైరీ ఏర్పాటు చేశారు. నువ్వు దీనికి సమాధానం చెప్ప తీరాలి. నువ్వేదైతే డొల్లతనంతో కూడినటువంటి పనులు చేయించావో, నీ కమిషన్ కోసం కక్కుర్తిపడి, నీ 25% కమిషన్ కోసం కక్కుర్తిపడి నువ్వు ఈ పనులు చేయించావో వాటిలన్నింటిని కూడా వెలికి తీస్తా ఉన్నారు. త్వరలోనే వీటికి కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. అలాగే.